Hello everyone, welcome back to my channel Kaikaluru పిల్ల. టుడే రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఈ కాకరకాయ కారం రెసిపీ ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి నాకు కామెంట్ చేసి చెప్పండి. ముందుగా కాకరకాయల్ని శుభ్రం చేసేసుకొని పైన లేయర్స్ తీసుకొని లోపల ఉన్న గింజలు కూడా తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న కాకరకాయలో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 10 మినిట్స్ వరకు. ఇందులో వాటర్ అనేది వచ్చింది. ఈ వాటర్ని బాగా మనం పిండి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఈ వాటర్ అంతా తీసేస్తేనే మనం చేదు అనేది సగం చచ్చిపోయింది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వాటర్ అంతా తీసేసుకొని మనం వేరే బౌల్లో వేసేసుకోవాలి. ఒక కడాయి తీసేసుకొని ఎండుమిరగాయలు, ధనియాలు, పల్లీలు లేకపోతే తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. అండ్ ధనియాలు 2 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, మనం రుచికి సరిపడా కారానికి సరిపడా ఎండుమిరగాయలు వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ వచ్చే వరకు మిక్సీలో పట్టేసుకోవాలి. అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. తర్వాత అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని లో అండ్ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో ఈ కాకరకాయల్ని ఫ్రై చేసుకోవాలి. మీకు బాగా క్రిస్పీనెస్ కావాలంటే ఆయిల్ ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ చాలా తొందరగా అయిపోయిందండి కాకరకాయ కారం. 10 డేస్ నిల్వ కూడా ఉండిద్దండి కరివేపాకు కారపొడిలాగా. కాకరకాయ అంటే నాకు అసలు ఇష్టం ఉండదు. ఇలా చేసి పెడితే మా హస్బెండ్ కాదు మా పాప కూడా చాలా ఇష్టంగా తింది. చాలా బాగుందండి. ఇలా మీరు కూడా ట్రై చేస్తానని చెప్పేసి నేను వీడియో షేర్ చేశాను మీతో. అయితే ఈ కాకరకాయ అనేది క్రిస్పీనెస్ వచ్చే వరకు ఫ్రై అయిపోయింది. అందులోనే మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కూడా కలిపేసుకొని ఒక 15 మినిట్స్ వరకు ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత అంతేనండి, ఎంతో సింపుల్గా అయ్యే కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇది అటుల్లో, ఇడ్లీలో, రైస్లో, ఈ 3 ఇంగ్రీడియంట్స్లో తింటే చాలా టేస్ట్ ఉండిద్ది. స్పెషల్గా మనం ఊతప్పం చేస్తాము చూసారా, అందులో కూడా చాలా టేస్ట్ ఉండిద్దండి. నేను ట్రై చేశాను కాబట్టి మీకు సజెస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe my channel. Please కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.